హాయ్, హలో, నమస్తే అండి. Welcome Om Shiva's world. నా పేరు శివకుమార్. ఈరోజు నవ్వుకుందాం సరదా కాసేపు ఫన్నీ జోక్ సిరీస్ ఎయిటీ. మరికొన్ని జోక్స్ సరదాగా ఉంటాయి. ఈ సిరీస్ కొనసాగుతూనే ఉంటుంది ప్రతిరోజు. Please subscribe and like my channel Om Shiva's World. Please subscribe and share this channel. Please subscribe. Thanks for watching. ప్రతిరోజు సరదాగా నవ్వుకుంటే ఆరోగ్యానికి ఎంతో మంచిది. పాత రోజులే నయం. ఎవరైనా తుమ్మితే చిరంజీవి అని ఆశ్రయించేవారు. కరోనా కారణంగా ఇప్పుడు తుమ్మితే చచ్చినోడా దూరంగా చావు అంటున్నారు. కలికాలం. స్వీట్ డ్రీమ్స్ కావాలంటే గుప్పెడు పంచదార తీసుకొని కళ్ళల్లో పోసుకో, అప్పుడు స్వీట్ డ్రీమ్స్ వస్తాయి. ఒకవేళ మసాలా డ్రీమ్స్ కావాలంటే కొంచెం కారపొడి కళ్ళల్లో వేసుకోండి, మసాలా డ్రీమ్స్ వస్తాయి. మట్టి బుర్ర. ఒకరోజు సుజిత్ తలస్నానం చేస్తూ షాంపూను తలతో పాటు భుజాలకు కూడా రాసుకుంటున్నాడు. అది చూసిన అతని భార్య ఇలా అంది. భార్య, ఏమండి, షాంపూను తలకే రాసుకోవాలి, ఒంటికి కాదు. భర్త, ఒసే తింగరదానా, మీ ఆడవారికి ఈ మెదడు మోకాల్లో ఉంటుంది. మీ మట్టి బుర్రలకి ఏదైనా చెప్తే గానీ అర్థం కాదు. ఇది ఏమైనా మామూలు షాంపూ అనుకుంటున్నావా? ఇది హెడ్ అండ్ షోల్డర్స్. ఉగాది రాశిఫలాల్లో ఆదాయం తక్కువ ఉన్నవారిని ప్రభుత్వం వెంటనే ఆదుకోవాలి. సురేష్, మనం పెళ్ళయ్యాక ఇంట్లో అంతా నీట్గా సిస్టమేటిక్గా ఉండాలి. బాత్రూమ్ అయినా, బెడ్రూమ్ అయినా, కిచెన్ అయినా, హాల్ అయినా. ఏమంటావు రోజా? రోజా, నేనేమంటాను, మీరు నీట్గా ఊడ్చి సర్దుకుంటానంటే. భర్త, పెళ్లి చేసుకుంటే నీ భార్య అన్నీ చేసి పెడుతుందని చెప్పారు మా వాళ్ళు, నువ్వేంటి నాతో చేయిస్తున్నావు? భార్య, అయ్యో అదేంటండి, నాకు అలానే చెప్పారు మా వాళ్ళు, అన్నీ భర్తే చేసి పెడతాడని. అంతర్జాతీయ సర్వే ప్రకారం భర్తను కొట్టడంలో భారతదేశం స్త్రీలు మూడో స్థానంలో ఉన్నారట. ఒరే, మీకు దండం పెడతాను, ఇలాంటి వార్తలు పెద్దగా చదవకండిరా. భార్యలు విన్నారంటే వాళ్ళు హర్ట్ అయ్యి ఫస్ట్ ప్లేస్కి వచ్చే వరకు కొడతారా నాయనా. భార్య, ఏంటి ఈరోజు మళ్ళీ తాగారా? భర్త, అవునే దెయ్యం. భార్య, మందు తాగితే డార్లింగ్ అంటారు, బీరు తాగితే బంగారం అంటారు, మరి ఈరోజు ఏం తాగారు దెయ్యం అంటున్నారు? భర్త, స్ప్రైట్, సూటిగా మాట్లాడు, సుత్తి లేకుండా, ఇది క్లియర్. తల్లి, ఏమైంది అలా ఉన్నావు? కూతురు, ఆయన బీరకాయ కూర చేయమన్నారమ్మా. తల్లి, మంచిదే కదా, చేయకపోయావా? కూతురు, ఎన్ని బీర్లు కలపాలో చెప్పలేదమ్మా, కలియుగం. జోక్ అదిరింది. ఒక ఆఫ్రికా అమ్మాయి చైనా అబ్బాయిని పెళ్లి చేసుకుంది. వారికి పుట్టిన బిడ్డ నాలుగు నెలలకే చనిపోతే ఆ అమ్మాయి ఏడుస్తూ కూర్చుంది. అప్పుడు వాళ్ళ అమ్మమ్మ వచ్చి, పెళ్లి చేసుకునే ముందే ఆలోచించాలి, ఆ చైనీయుల ఉత్పత్తులు ఎక్కువ కాలం ఉండవని తెలియదా ఏంటి అని ఓదార్చింది.
ఆది, కరెంట్ అఫైర్స్ అంటే ఏమిటి? కరెంటు పోయిన తర్వాత పెట్టుకునే affair. So please subscribe and like my channel Om Shiva's World. Please subscribe and share this channel. Please subscribe. Thanks for watching. Thank you.